KBR news కి స్వాగతం.
జూబ్లీహిల్స్ ఎన్నికలలో భాగంగా బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తున్నామని బీజేపీ సీనియర్ నాయకురాలు కొత్తపల్లి పద్మ తెలిపారు. రాజేంద్ర నగర్ పరిధిలోని అంబేద్కర్ కాలనీలో ప్రచారం నిర్వహించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ బీజేపీ అభ్యర్థి అత్యధిక మెజారిటీతో గెలుపొందుతాడని ధీమా వ్యక్తం చేశారు. ఎండా వానను సైతం లెక్క చేయకుండా కృషి చేస్తున్నామని స్పష్టం చేశారు. ఈ ప్రచారంలో బీజేపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సాయి వచ్చి మిమ్మల్ని బండి మీద తీసుకుని వెళ్తారు. ఆ, ఇదిగోండి పాంప్లెట్ పట్టుకోండి. సరేనా?
జై బీజేపీ, జై బీజేపీ. కలం
B J P, vote for B J P. Thank you, ధన్యవాదాలు.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.
సాయి వచ్చి మిమ్మల్ని బండి మీద తీసుకుని వెళ్తారు. ఆ, ఇదిగోండి పాంప్లెట్ పట్టుకోండి. సరేనా?
జై బీజేపీ, జై బీజేపీ. కలం
B J P, vote for B J P. Thank you, ధన్యవాదాలు.
మన ఓటు, మన ఓటు, మన ఓటు.